కొంటే కిలో వంద రూపాయలు, అమ్మితే కిలో ముప్పై రూపాయలు. ఇచ్చాను నేను. ఆయన అన్నది ఆరు వందల రూపాయలు, నేను ఇచ్చింది మూడు వందల యాభై రూపాయలు. అంటే ముప్పై రూపాయలకి కిరాయి తీసుకుంటాడు. రెండు మూడు రోజులని ఇంట్లో పెట్టుకుంటాడు. అది కొనుక్కుంటే ఇంట్లో దేనికైనా పనికొస్తుందని కొన్నాను ఫ్రెండ్స్.
Like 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 bye bye.
Friends, ఈరోజు ఝాన్సీ శ్రీ విద్యకి మౌనిక విద్యకి స్కిప్పింగ్ పోటీ జరుగుతుంది. ఎవరు ఫస్ట్ అవుట్ అయిపోతారో వాళ్ళు నాతో పాటు పాల్గొరారు. గెలిచిన వాళ్ళు నాతో బండి మీద రైడ్కి వస్తారనమాట. అంతే మరి, ఓడిపోయిన వాళ్ళు రారు. స్టార్ట్ చేయి, స్టార్ట్. ఇద్దరికి ఒకేసారి. ఏ మోను రాంగ్, అబద్ధం. సరే మళ్ళీ స్టార్ట్.
అది కొంచెం ముందుకు వెళ్ళాలి మనం.
ఆపు ఆపు, ఇద్దరు ఒకేసారి స్టార్ట్ చేయాలి.
నేను వెళ్ళిపోతున్నది.
సరే
అది
స్టార్ట్.
వెనక్కి ఇంకాను.
సరే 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 రండి. ఫస్ట్ నువ్వు ఆడు, ఎన్నిసార్లు ఆడుతావు ఆడు నువ్వు ఆడు. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen. ఏ బాగా ఆడింది ఇది. నువ్వు రా, అయిపోయా నువ్వు. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two. ఏ అక్క గెలిచింది, నువ్వు ఓడిపోయావు ఆ గేమ్లో.
చాలు ఇంకా దా.
సరే నువ్వు చాలు. ఇప్పుడు ఏం తింటున్నావు నువ్వు? ఏంటి దాని పేరేంటి?
Carrot beetroot.
Okay ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? చలో ఎలాడు అంతే, తిరక్కు నువ్వు, ఓన్లీ ఎలాడు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో మా కోడిపెట్టలో మన పుంజులేదు. ఇదిగో కెలకట్లు కెల కుదిలే మౌనం. ఇవి మా పుంజులు. మా పిల్లలకి చికెన్ బిర్యానీ చేయడానికి పెంచుతున్నాము. మీకు కూడా కావాలంటే ఈ పుంజులు కానీ పెట్టలు కానీ వీడియోలో కామెంట్ చేయండి, మాకు ఒక పెట్ట కావాలి బిర్యానీ కానీ కంపల్సరీ ఫ్రెండ్స్. ఇప్పుడు కాకపోయినా మళ్ళీ సరైనా పంపుతున్నాను, ఈసారి కాకపోయినా మళ్ళీ సరైనా పంపుతాను. అది నా ఆటో ఫ్రెండ్స్. ఇప్పుడే నిడదవోలు వెళ్ళి వచ్చాను ట్రిప్పు. పొద్దున్న పదింటికి వెళ్తే ఇప్పుడు వచ్చిన ట్రిప్. వెనకాల కొంచెం లోడ్ ఉంటే కట్టుకుని వచ్చాను. నా ఆటో నెంబర్ చూసుకోండి.
అవునమ్మా.
కావాలంటే నా ఆటో అమ్మేస్తాను ఫ్రెండ్స్, లక్ష ఇరవై వేలు. మీరు ఎవరైనా కొనుక్కోవాలంటే వీడియోలో కామెంట్ చేయండి. బండి అంతా కూడా ఫుల్ కండిషను, కొత్తగా బోర్ వేయించాను, గేర్ బాక్స్ చేయించాను, ముప్పై వేలు అయింది. మూడు టైర్లు కూడా బాగున్నాయి, కొత్తవే.
నాలుగు.
ఓన్లీ మూడు టైర్లే, అంటే స్టెప్నీ టైర్ అది, అది నాలుగో టైర్ అది వాడం కానీ మూడు టైర్లు కూడా కొత్తవే ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే టాప్ ఒకటి వేయించుకోవాలి, బండి అంతా బాగానే ఉంది. లేదా టాప్ కూడా అన్నీ కూడా వేయించి ఇచ్చేస్తాను నేను లక్ష ఇరవై వేలకి. మోడల్ వచ్చి రెండు వేల పద్నాలుగు ఫ్రెండ్స్.
అమ్మ
జంతల్లి మీ అమ్మ ఏం చేస్తుంది?
పొయ్యి వెలిగిస్తుంది.
పొయ్యి వెలిగిస్తుందా? నీళ్ళు కాస్తుందా?
పొయ్యి వెలిగించి నీళ్ళు కాస్తుంది.
ఇప్పుడు పొయ్యి వెలిగించిందా నీళ్ళు కాస్తుందా?
పొయ్యి వెలిగిస్తూ నీళ్ళు కాస్తుంది.
నీళ్ళు కాస్తుందా పొయ్యి వెలిగించిందా?
నీళ్ళు కాస్తుంది.
కరెక్ట్గా రావాలి సమాధానం. అది
పొయ్యి నీళ్ళు కూడా వెలిగించింది. నాకు పట్టుకోలే.
చెట్టుకి మొక్క మొక్క నీళ్ళు వేయాల, చచ్చిపోతుంది అది అలివేర చెట్టు.
వదిలు. ఛార్జింగ్ చేస్తారు.
ఫ్రెండ్స్ ఇప్పుడు మా ఇల్లు మొత్తం ఫుల్ ఎలివేషన్ చూపిస్తాను మీకు. ఇవన్నీ ఇంటికి తెచ్చిన సామాను మిగిలిపోయినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది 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 ఇక్కడి నుంచి ఇది మన ఇల్లు ఫ్రెండ్స్. ఇది ఇది మన ఇల్లు మొత్తం. ఇంకా ఇంటికి చాలా పని పెండింగ్ ఉంది, తర్వాత చేయించుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా కొంచెం డబ్బులు అప్పు ఉన్నాయి మనకి, అప్పు తీర్చుకోవాలి నేను. దాని తర్వాత మిగతా పని చేయించుతాము. ఇది మనకి ఉత్తర ఉత్తర ద్వారం వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి తూర్పు ముఖం గుమ్మం వచ్చింది, ఉత్తరం కూడా గుమ్మం వచ్చింది. ఉత్తరం వైపు మటుకి గుమ్మం వస్తే ఇలాగా గ్రీన్ కలర్ నైన్టీన్ పెట్టుకోవాలంట, మంచిదన్నారు బాబా పాండురంగం గారు, అందుకని పెట్టాను. తూర్పు వైపు కూడా వచ్చింది గేట్, అది అది ఇంకా ఓపెన్ చేయలేదు, అది క్లోజ్ చేసి పెట్టాము. అంటే తర్వాత గేట్ పెట్టించుకున్నప్పుడు చేయిస్తాం ఫ్రెండ్స్. ఇది ఈరోజు చిన్న వీడియో ఫ్రెండ్స్. ఇది మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఈ వీడియో చూసి ఎవరు మమ్మల్ని ఎవరు మీరు తిట్టుకోకండి, ఏదో సరదాగా వీడియో చేయాలని చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇంకా మన ఛానల్లో ఫ్రెండ్స్ మెయిన్ చాలా చాలా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు వస్తాయి ముందు ముందు. కాకపోతే ఏంటంటే ప్రస్తుతానికి టైం లేక వీడియోలు సరిగ్గా తీయడం లేదు ఫ్రెండ్స్. ఇంకా నుంచి జబర్దస్త్ వీడియోలు పెడతాం మేము. మా వీడియోలు మా పిల్లలిద్దరే తీస్తారు వాళ్ళే. ఏం మోహన్ తల్లి కరెక్ట్గా నేను చెప్పి డ్యాన్స్ వీడియోలు మొత్తం తిరగదీసేయాలి, సరేనా?
సరే.
వీడియో చూసిన వాళ్ళు ఏం చేయాలి?
లైక్
లైక్ చేయాలి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అంతే. నువ్వు చెప్తాలి
లైక్ చేయాలి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
సబ్స్క్రైబ్ చేసుకోవాలా?
అయిపోయింది.
ఆనంద్ రన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది దించ, ఇది దించ దూరం వెళ్తా కొంచెం
దగ్గరికి రమ్మన్నా.
మరి ఫ్రెండ్స్. ఇది దింస. ఇది ఇనుము మనం కొంటే కిలో వంద రూపాయలు, అమ్మితే కిలో ముప్పై రూపాయలు. నేను ఇది కొన్నాను ఫ్రెండ్స్. ఇది ఇది కొన్నాము దింస, మట్టి వేయించాం కదా, దింస కొట్టడం కోసం కొన్నాను. అయితే మూడు వందల యాభై రూపాయలు అన్నారు ఫ్రెండ్స్. ఇది మూడు వందల యాభై ఇచ్చాను నేను. ఆయన అన్నది ఆరు వందల రూపాయలు, నేను ఇచ్చింది మూడు వందల యాభై రూపాయలు. ఇది ఇది పోనీ కిరాయి తెచ్చుకుందామంటే ముప్పై రూపాయలు కిరాయి తీసుకుంటాడు. రెండు మూడు రోజులను ఇంట్లో పెట్టుకుంటాడు. అది కొనుక్కుంటే ఇంట్లో దేనికైనా పనికొస్తుందని కొన్నాను friends.
Like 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 bye bye.